అన్న, యూనుస్ అన్న, కొంచెం సైడ్ ఉండండి, సైడ్ ఉండి అన్న. అన్న, మీరు కూడా అన్న.
क्या मर जाते हैं फोटो।
भाई छेड़ो, भाई छेड़ो, पेपर आओ।
పుషప్ చేస్తే అది కంపల్సరీ. ఆన్లైన్ ఆల్రెడీ ఆన్లైన్ చేసేసినాం.
ఎన్ని ఉన్నాయి అట్లా?
30 ఉన్నాయి అన్న. మన ఆత్మకూరు, మన ఆత్మకూరు మండలం. కాన్స్టిట్యుయెన్సీ కాదు. కాన్స్టిట్యుయెన్సీ మొత్తం ప్రిపేర్ చేస్తాం అది కూడా.
అన్ని చేయండి. అవును సార్, కాకుండా మొత్తం చేస్తే అన్ని ఒకటేసారి పెట్టి ఫాలోఅప్ చేస్తాం.
అది చేస్తాం అన్న. Okay, okay.
ఒక ఊరు చేస్తే మళ్ళీ మిగతా వాళ్ళు బాధపడతారు కదా.
అదే, అదే.
అది కరెక్ట్ కాదు. అందరి పెట్టేసి మొత్తం లిస్ట్ అవుట్ చేయండి. లిస్ట్ అవుట్ చేస్తే అందరి పెడతాం. ఇప్పుడు అంటే ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉండి పడని వాళ్ళు ఉన్నారా?
పడ, అన్ని పడ్డాయి. అన్ని పడ్డాయి.
रजिस्टर होगा, पड़े नहीं सो है।
ఓకే, అన్ని పడినాయి.
2016లో అప్లై చేసుకున్న మొత్తం పడినాయి. లేదా మీరు మొత్తం చేసుకున్నారు, మొన్న వైఎస్ఆర్ గవర్నమెంట్ అప్లై చేసుకున్నారు.
అట్లాంటివి కాదు, పాతవి ఉంటాయి కదా. సరే, ఇప్పుడు ఫస్ట్ మన గవర్నమెంటే చంద్రబాబు నాయుడు స్టార్ట్ చేశాడు 14, 19లో, అవునా?
है तो है, है तो।
ఇప్పుడు ఏవైతే ఉన్నాయో అవే ఉన్నాయి కదా. కొత్తవి మీరు అంటారు, అవి చేపిస్తాం. కానీ పాతవి ఎవరివైనా పడలేదా అని అడుగుతున్నా.
మొత్తం పడినాయి.
पुराने उनको पैसे पड़े नहीं जाते, तो पड़ी होते हैं पुराने आदमी। अब नवे कितने है कि उतनी लिस्ट तैयार कर को दो बोलते हैं।
మీరు ఓన్లీ ఆత్మకూరు మండలమే చేశారు, అట్లా కాకుండా అన్ని మండలాల లిస్టు చేయండి. అన్ని మండలాలు ఒకటేసారి పెట్టి నేను పరిశీలన చేస్తాను. అదే అన్ని కూడా.
ఆత్మకూరు మరియు శ్రీశైలం నియోజకవర్గం సంబంధించిన మసీదు ముతవల్లీలు మరియు ఇమాం మౌజన్లకి గౌరవ వేతనాలు మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మరియు మన మైనార్టీ మినిస్టర్ ఫరూక్ గారు, మన ప్రియతమ నేత శ్రీ బుడ్డా రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో మన నియోజకవర్గానికి 100 మసీదులకి ఒక్కొక్క మసీద్కి 1,80,000 12 నెలల జీతాలు గౌరవ వేతనాలు పడినందుకు ఆ శుభ సందర్భంలో వచ్చి మేము గౌరవ ఎమ్మెల్యే గారికి ఒక సన్మానం చేసే విధంగా వచ్చి సన్మానించుకున్నాము. ఇంకొకటి, ఈ సంవత్సరమే ఏప్రిల్ నెలలో ప్రతి మసీద్కి 90,000 రూపాయలు, 90,000 రూపాయలు వేసినారు. మళ్ళీ 6 నెలలు తిరగకుండానే మళ్ళీ 11 నెలల్లో మళ్ళీ ఒక్కొక్క మసీద్కి 1,80,000. ఈ 6 నెలల కాలంలో, ఈ 6-7 నెలల కాలంలో ఒక్కొక్క మసీద్కి 2,70,000 రూపాయలు మా ప్రతి మసీద్కి, అప్లై చేసుకున్న ప్రతి మసీద్కి, కనీసం అంటే స్టేట్లో 5,000 మసీద్లకి, మా నియోజకవర్గంలో 100 మసీద్లకి 1,80,000. ఇప్పుడు 6 నెలల ముందు రంజాన్లో ఒక 90,000 రూపాయలు. అంతా 18 నెలలు ఆ గత వైఎస్ఆర్ గవర్నమెంట్లో పెండింగ్ ఉన్న 3 నెలలు, 4 నెలలు ఆ గౌరవ వేతనాలు కూడా ఇప్పుడు మా గౌరవనీయ ముఖ్యమంత్రి గారు అవి కూడా మనకి చెల్లించినారు. అది వేసినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆ వేసేదానికి కృషి చేసిన మన గౌరవ మైనార్టీ మినిస్టర్ గారు ఫరూక్ గారికి, మన గౌరవనీయులైన బుడ్డా రాజశేఖర రెడ్డి గారికి హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. ఇదే కాకుండా ప్రతి మసీద్కి 5,000 ఇస్తామని వాగ్దానం చేశారు చంద్రబాబు నాయుడు గారు. అది కూడా త్వరలో అది కూడా మన ప్రియతమ శాసనసభ్యులు కానీ మినిస్టర్ కానీ దాన్ని కూడా రెండు మసీదులకి ఏ ఏ పంచాయతీ లేకుండా కోర్టు కానీ, న్యామతి సిన్హా మసీద్, కిషన్ సింగ్ వేది కానీ, రెండు మసీదులకి మూడో కంటికి తెలియకుండా ఏ పంచాయతీ లేకుండా ఎంత క్రిటికల్ సమస్య ఉన్నా అది ఇది పరిష్కారం చేసి మాకి అందించే విధంగా కృషి చేసినారు. వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇంకోటి, వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఒక్క మసీద్కి చిన్న పంచాయతీ మనలో మనలకి మా మీద మొత్తం మీద కేసులు పెట్టి ఆ గవర్నమెంట్లో వచ్చిన శిల్పా చక్రపాణి రెడ్డి గారు మన మీద కేసులు పెట్టి మన మీద మనం మనం కొట్లాడుకునే విధంగా చేసినారు. ఆయన నమ్మకాలా మేము, ఈయనకు నమ్మకాలా? ప్రతి పనికి షాదీఖానా తెచ్చింది ఎవరయ్యా అంటే బుడ్డా రాజశేఖర కుటుంబం. వాళ్ళ తండ్రి గారు ప్రత్యేకంగా 1 ఎకరం స్థలం సొంత నిధులతో ఇప్పించినాడు. బుడ్డా రాజశేఖర రెడ్డి గారి అన్న సీతారామరెడ్డి గారు షాదీఖానా కట్టించారు. ఇప్పుడు అది శిథిలావస్థలో అయితే మన ఎమ్మెల్యే గారు మళ్ళీ 2 కోట్లు పెట్టి ఆయన సొంత ఎమ్మెల్యే నిధులు 20 లక్షలు పెట్టి 2 కోట్ల 20 లక్షలు శాంక్షన్ చేపిస్తే వాళ్ళు ఇప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఏది పని చేసుకోకుండా రేకులు వేసి నీళ్లు పడితే, వాన పడితే కింద మొత్తం నీళ్లు, ఒక బాత్రూమ్ లేదు, ఒక కిచెన్ లేదు, ఒక ఇది కూర్చొనికి దాన్ని కూడా మన ఎమ్మెల్యే గారు పరిష్కారం చేయాలని కోరుకుంటూ, ఇంకోటి మన ఆత్మకూరులో ఏమైనా ఉర్దూ స్కూళ్ళు వచ్చినాయంటే టీడీపీ గవర్నమెంట్ బుడ్డా కుటుంబం ఆధ్వర్యంలో వచ్చినాయి. ఇంతవరకు కూడా ఒక్క ఉర్దూ స్కూల్లో కూడా ఇంతవరకు ఏమన్నా అభివృద్ధి అయింది అంటే ఆత్మకూరులో బుడ్డా కుటుంబం తప్ప వేరే ఎమ్మెల్యే గారి తరఫున రాలేదు అని సవినయంగా కోరుకుంటూ, ఇంకోటి మన ఆత్మకూరు మళ్ళీ మన నియోజకవర్గంలో బ్యాలెన్స్ ఉన్న మసీదులకి